Hey! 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 Ah! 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 Hey! Ah! Hey! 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 Hey!
మారుమూల గ్రామంలో పెద్ద ఆవిడ చెప్పులు లేకపోతే ఆ ఊరంతా చెప్పులు పంచున్నాడు ఆయన ప్రతి రైతుకి.
ఆ, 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 అవును, ఆ, ఉమ్.
కాబట్టి ఇంత నష్టపోతుంటే ఎందుకు చేయడు?
అది నమ్మకం ఉంది కదా,
ఫోన్ నెంబర్ ఏంది, నేను మాట్లాడుతున్నాను అడిగిన.
అది ఇప్పుడు నువ్వు ఫోన్ చేయలేదు మాకు, నువ్వు పిలవలేదు మమ్మల్ని. నీ వీడియో ఎక్కడో చూసి మేము పరిగెత్తుకుంటూ వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు పంపించారు మమ్మల్ని, సరేనా? చెప్పినాం కదా, రోజుల్లో అయితే రోజుల్లో, గంటల్లో అయితే గంటల్లో నీ సమస్య సాల్వ్ అవుతుంది, సరేనా?
సరే
అవునా?
ఆ నుంచి మొత్తం ఎండిపోయినాయి చెట్లు.
ఇదేనా మీదంతా?
అదో ఆ నుంచి ఆ ఫెన్సింగ్ ఉన్నది మొత్తం ఆవాసాలు లైన్ అంతా.
అబ్బా,
రా ఇటు పోదాం రా, ఆడ పోతున్నా చూడు.
పెంచినాయా? అటు పోతారా? మా కైలాకి ఇదే
ఇట్లంటదన్న బీరకాయ.
అక్కడ చూడలేదా?
చెప్తున్నారా? ఏనుగులు వచ్చినాక ఏ
ఫెన్సింగ్ ఉంది.
అంటే ఏదో దిగుదల కైలలో పోవాలి.
వద్దు వద్దు, అట్టెళ్ళి ఇంకా పోవాలి.
మా నూట ముప్పై ఎకరాలు నూట యాభై ఎకరాల భూమి ఇది, ఇదేం కొంచెం కాదు.
అబ్బా, ఈ చెట్టు చూడు, పీసులు పీసులు పీసులు. అయ్యో
ఇంత చెట్లు సాకాలంటే ఎన్నేళ్ళు పడుతున్నాయి? మిగతాల కైలంత నష్టం ఈ కైలు మాదిరిగా ఎక్కడా లేదు.
లేదు మాకు ఎక్కడ చూడు.
ఇదే దారిలో వచ్చి నేను చెప్పిన కాడ నుంచి బోర్డు కాడికి పోయేస్తే ఆవారు
అటు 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 నిలబడుకో చూడు.
ఏనుగు పేడిదే. లేదు లేదు లేదు,
ఊర్లోకి వచ్చినాయంటే మనకు తోటేసింది కదా, ఇరవై రోజులు అయింది.
ఎండిపోయింది. గంప అవుతుంది.
మా చెట్లు నెల నుంచి ఇస్తానే ఉన్నాయి.
ఇంకా సపోర్ట్
ఒక చెట్టు పడిపోతే పది మంది పిల్లకాయలు తెచ్చిపోయి లేపి నిలబెట్టాం మేడం మేము.
అది
గాలికి పడిపోతే అంత బాధపడి చేసినట్టు ఇప్పుడు మొత్తం ఇచ్చేస్తాం.
ఇక్కడ కూడా ఇట్లా.
కోటి రూపాయలు ఇచ్చిన చట్నీ ఎత్తి మామూలుగా పెట్టంటే పెట్టలేము కదా.
పెట్టలేము. పెడతా ఉన్నారు. అదే సార్, ప్రజలకైతే ఏమి చేయలే, డిపార్ట్మెంట్ తరఫున ఏం చేయలే.
సార్, తీయాల్సింది రెండు కిలోమీటర్లు ఏడు వందల యాభై మీటర్లు. అంతే.
రెండు కిలోమీటర్లు ఏడు వందల యాభై.
ఏడు వందల రెండు రోజుల ముందు.
అబ్బా, మొత్తం చీల్చేసిందిరా.
ఇదేనా?
చీల్చేసి.
అవునవును.
మొత్తం ఎంత ఇది?
రెండు రెండు వందల యాభై రాళ్ళు పెన్షన్ వాళ్ళు పాతకాలంలో నేను తీసుకొచ్చేస్తే
పెరిగి ఒక దెబ్బ పడేసింది.
రానా వినొత్తన్నా రా.
నీదే కదా ఇదే.
రా ఇట్టా.
నీళ్ళేందమ్మా,
నేను ఈ పక్క ఉండింది మేడం, ఇది ఈ రోజు
రాత్రి మళ్ళీ ఈ పక్క వేసింది.
నీళ్ళు.
రాత్రి వచ్చింది కదా, దానికి ఇంకో మూడు వచ్చింది పక్క.
ఈ పక్క వేసింది.
ఆ పక్క ఉండింది నరేసా, నీ సైడ్ ఉండింది అది, ఈ పక్క వేస్తుండ ఎత్తి.
అదే ఈ రోజు ఆ పక్క వేసింది.
ఏనుగు పేడిదే. లేదు లేదు లేదు,
కాదు, ఊర్లోకి వచ్చినాయంటే మనకు షాక్ అదే, ఇంకేం లే.
అదే
ఏ ఎన్ని రోజులు అయింది? ఇరవై రోజులు అయింది.
ఆడాడు వేస్తా పోతా ఉంటుంది. అది
ఇప్పుడు వేసినాం కదా, ఇరవై రోజులు అయింది.
నిండిపోయింది.
మా చెట్లు నెల నుంచి ఇస్తానే ఉన్నాయి.
అప్పుడు అక్కడి నుంచి బాగున్నాయేమో దారిలో.
ఇదే ట్రెంచ్,
కుందేలని గుడిసేసుకున్నాడు అప్పుడు అక్కడి నుంచి బాగా దేరుగా ఉంది కదా దారి సార్.
ఇదేనా ట్రెంచ్?
ఇది కాదు సార్, ఇది మామూలు ఇది కాదు, తోటలకు అవతల.
ఇది కాదు కదా, ఇది కాదులే.
ఇది కాదు, ఇది కాదు, తోటలకు అవతల ఉంది సార్.
పొలం దాటి అడవి, అడవికి పొలాలకి మధ్యలో ఉంటుంది ట్రెంచ్.
ఇది సన్నగా ఊరికి అట్ట పడినట్టు పడింది. మన వానకి ఎంత పెద్ద దారే లేకుండా పోయింది.
రాఘవలన్నా కాళేశ్వర కైలేవు బా.
ఆడికే చెప్పినాను.
ఆ నుంచి అట్ట కాశీ అన్నాలదే మాది. నేరుగా కాళేశ్వరం కైలేవు బా.
పక్కన రా, అవన్నీ పంపించి ముందుగా.
ఇప్పుడైతే ఈ దారిలో.